డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
ఇప్పుడు టూ స్టేట్స్ లో పొలిటికల్ గా హీట్ పెంచుతున్నటువంటి అంశం vallabhaneni vamsi arrest. TDP office పై దాడి చేసినటువంటి నేపథ్యంలో వల్లభనేని వంశీ చిక్కినట్టే చిక్కి తప్పించుకున్నాడు సత్యవర్ధన్ యొక్క పిటిషన్ వెనక్కి తీసుకోవడంతో. కానీ సత్యవర్ధన్ మళ్ళీ నన్ను బ్లాక్మెయిల్ చేశారు, బెదిరించారు అని చెప్పి కొన్ని సీసీ ఫుటేజ్ లో ఆడియో కాల్స్ తో వంశీ పట్టుబడ్డాడు. వైసీపీకి ఇది కాస్త గడ్డుకాలం అని అనుకోవచ్చా?
వంశీ అరెస్ట్ కాకపోయింటే అది ఒక న్యూస్. వంశీ అరెస్ట్ అయితే న్యూస్ కాదు, ఎందుకంటే 9 నెలలుగా న్యూసే అది. నిండా మునిగినోడికి చలి అంటే అని. వంశీ, నేను వంశీతో టచ్ లో ఉన్నాను. I have been talking to him like 2-3 weeks ago. నేను I spoke to him and I have been chatting. ఏం చేస్తున్నావు మామా అని అడిగితే, ఏముందిరా టైం బాగలేదు, గడ్డు కాలం, ఓన్ సెల్ఫ్ ఇన్ఫ్లిక్టెడ్ వూండ్స్, నాకు అదే నేను చేసుకున్న గాయాలు నేనే నాకు అదే వేదాంతంలో కొంచెం నాకు పెద్ద మెసేజ్ పెట్టాడు. I know very close నాకు వంశీ మామ, నేను మామ అని పిలుస్తూ ఉంటాను, వెరీ క్లోజ్. బట్ నేను ఇంతకు ముందు యాక్చువల్గా అప్పుడు వంశీ మీద వచ్చిన అప్పుడు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా రజనీకాంత్ గారితో కలిసి నేను అప్పుడు సారీ చెప్పించినప్పుడు కూడా నేను ఉన్నాను. Actually I facilitated the things. I think whatever it comes, ఏదైతే వంశీ గారు భువనేశ్వర్ మీద కామెంట్ చేశారో అవన్నీ కూడా ఇంటర్నెట్ లో ఎప్పటి నుంచో ఉన్నవి, అవి 20 ఏళ్ళుగా ఉన్నవి. ఈ రోజు కొత్తగా వంశీ చేసినవి కాదు అవి. నేను అంటే వంశీ ఏమి కొత్తగా చేసిన కామెంట్స్ కాదు అవి, ఉన్నవే మళ్ళీ చెప్పాడు. ఏదైతే ఇంటర్నెట్ లో సర్క్యులేట్ అవుతున్నా వాటిని చెప్పాడు అంతే. ఒకవేళ I don't know what, but ఏది ఏమైనా కానీ ప్రజలైతే మమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్తారని ఓట్లేస్తే ఈడు పిల్లకాకి మాత్రం ఎంచుకున్న రాగం ఏంటి, ఎంచుకున్న తాళం ఏంటి అంటే రెడ్ బుక్ రాజ్యాంగం అని పిల్లకాకి రాజ్యాంగాన్ని తీసుకుని వచ్చి పిల్ల చేష్టలు చేస్తున్నాడు చూడు లోకేష్ అనిపిస్తుంది నాకు. పిల్ల చేష్టలు. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఎస్ నీకు చట్టాలు మీ చుట్టాలు మీ చేతుల్లో ఉన్నప్పుడు, నువ్వు ప్రజాస్వామ్యంలో ఎన్నికైనప్పుడు ప్రజలకు మంచి చేసి చెడ్డ వాళ్ళు దుష్ట శిక్షణ చేసినప్పుడు అది డబుల్ రెట్టింపు 10 రెట్లు నీ మీద పెరుగుతుంది. ఇప్పుడు నువ్వు ప్రజలకు ఏమీ చేయకుండా నీ చట్టాన్ని నీ చేతిలోకి చేసుకొని ఎవరో ఎప్పుడో ఏదో అన్నారు అని చెప్పి వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయిస్తూ, అక్రమ కేసులు ముఖ్యంగా SC ST case అంత నాకు తెలిసినంత వరకు అంత అంతగా ఎక్స్ప్లాయిట్ చేయబడిన చట్టము నాకు తెలిసి ఇండియాలో ఇంకా వేరే చట్టమే లేదు. కుల వివక్ష ఉండకూడదని చెప్తూనే రెడ్డి గారులైనా కానీ కమ్మగారులైనా కమ్మోళ్ళైనా కానీ రాజ్య పరిపాలన చేసినప్పుడు మాత్రం నీకు ఎస్సీ ఎస్టీలనే పెడతారు. ఇంకా ఎందుకు మనుషులు ప్రజల మనుషుల నుంచి ఎందుకు వెళ్ళిపోతుంది? ఇప్పుడు మనము కులాలని పారదోళాలను అనుకున్నప్పుడు అసలు ఈ దీన్ని ఈ రెడ్లు కమ్మలు ఇంత విచ్చలవిడిగా విరివిగా వాడేసుకుంటే ఎట్లా నువ్వు తీసేయగలుగుతావు? నీకు అర్థమైందా point?
Got it, got it అన్న.
This is a bad.
అవును అవును.
But నేను అంటే ఇప్పుడు వంశీ మీద పెట్టారా నా మీద పెట్టారా కేసు అనేది కాదు, నేను చెప్తున్నాను. అసలు Vamsi, there is no point. Everybody knows, even మన ఎస్సీ ఎస్టీస్ కూడా మన రాష్ట్రంలో ఉన్న వాళ్ళు అందరికీ తెలుసు ఇది కాదురా బాయ్, వాడు ఏమన్నాడు, ఎవరన్నా దూషిస్తారా? ఆ కాలాలు పోయినాయి. ఇప్పుడు కాదు, 30 ఏళ్ళు 20 ఏళ్ళ ముందు కుల ప్రస్తావనలు ఉండేటివి. ఇప్పుడు ఈ కాలంలో ఎవ్వరు ఎవరిని దూషించరు, వాళ్ళు వాళ్ళే కొట్లాడుకుంటారు. దూషిస్తే రెడ్లు రెడ్లే కొట్లాడుకుంటారు, కమ్మోళ్ళు కమ్మోళ్ళే కొట్లాడుకుంటారు. ఇప్పుడైతే అంత కులాల ప్రస్తావన తీసుకొచ్చి ఒకవేళ మాట్లాడుకున్నా వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటారు. కానీ దాని మీద మాత్రం అదే పనిగా పోయి కొట్లాడుకొని ఏమే అంత ఎదవలు ఎవరు లేరు. ఎందుకంటే మారిన సమాజం ఇది. దీంట్లో మళ్ళీ దాన్ని తీసుకొచ్చి పెడితే సమాజం ఎప్పుడు మారకూడదు అనుకున్నాను నేను. ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి కానీ chandrababu కానీ, మరి chandrababu వాళ్ళ ప్రభుత్వం మరీ ఘోరం. అసలు దీనికి ఎంతటికీ కూడా ఈ ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు ఎక్కువ ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం ఎక్కువ మిస్యూజ్ చేసిందంటే chandrababu ప్రభుత్వమే. chandrababu ప్రభుత్వమే. జగన్మోహన్ రెడ్డి కూడా ఎవరి మీద పెట్టిండొచ్చేమో నాకు తెలియదు, ఏమన్నా పెట్టారా లాస్ట్ టైం? ఏదో అడపా దడపా, but most of they misuse.
లేదు.
Chandrababu ప్రభుత్వంలో ఉన్న కొంతమంది కమ్మ సామాజిక వర్గాన్ని తెలిసిన ఆఫీసర్లు, న్యాయ వ్యవస్థలో ఉన్న ఆఫీసర్లు వాళ్ళు తోపులు అనుకుంటుంటారు, మనం దీన్ని ఒక్కదాన్నే మిస్యూజ్ చేసుకున్నాం అనుకుంటున్నారు. కానీ దానికి తగిన ఫలితం అనుభవిస్తారు. ఇది అదే చేతిలో కర్ర పామై కరుస్తుంది అంటారు కదా. I think this is going to go somewhere. దీని మీద నేను వదిలే ప్రసక్తి లేదు. I think this is being misused. We are going to represent to the nation. మనం బాగా, నేను స్టాటిస్టిక్స్ డేటా తీసుకున్నాను, ఆంధ్రప్రదేశ్లో ఇంత మిస్యూజ్ చేసినట్లు ఏ స్టేట్లో లేదు. ముఖ్యంగా సౌత్లో ఉంది, కొద్దిగా గొప్ప తమిళనాడులో ఉంది, దాని తర్వాత కొంచెం కర్ణాటక, మలయాళ, కేరళలో అస్సలు ఉండదు. నేను చూసా కదా, నాకు తెలుసు కేస్ స్టడీస్. నా మీద కూడా 1990లో కేసు పెట్టారు అక్టోబర్లో. I went through this case.
నాకు అప్పుడు వంశీ నాతో పక్కనే ఉన్నాడు. I was not there. I never uttered a word about SC STs, no. ఏదో ఎవడు తప్పు చేసినా కొట్లాడకు దిగుతాం. వాటిలో ఏ కులంలో వాడు తప్పు చేసినా కానీ మనము కుల దూషణ లేకుండా, ఏ నా కొడక నీకు అది చూస్తా, నీకు అంతు తెలుస్తా, కొడతాం, కొట్లాడుకుంటాం. ఎస్, దాన్ని నేనేదో కులాన్ని తిట్టానని కాదు కదా. అట్లా పెట్టిన సందర్భాలలో నాతో పాటు ఉన్నాడు. Of course this is being exploited. I think it's సమాజం ఎక్కడికి పోతుందో అనేది చాలా it's really bad, sad situation. నాకు తెలిసి నేను I spent lot of time in ఉత్తరప్రదేశ్లో కూడా నేను చాలా సార్లు చాలా రోజులు ఉన్నాను, చాలా సంవత్సరాలు అక్కడ ఉన్నాను. I never saw such a manipulative society like Andhra Pradesh. Andhra Pradesh అంత చట్టాలని వ్యవస్థల్ని చేతుల్లోకి తీసుకునే అంత ఆంధ్రప్రదేశ్ అంత రాష్ట్రం, ఒక్క రాష్ట్రం తప్పితే ఎక్కడ కానీ, నేను చెప్తున్నాను, నువ్వు కావాలంటే చూసుకో. I can come to debate with anybody. We can ask RTI. RTI ఏమంటారు? ఆర్టీఐనా ఆర్టీఐ?
RTI, right information.
RTI వేద్దాం, తీద్దాం. There's a worst state the Andhra Pradesh. దీనికి అన్నిటికీ ఆద్యుడు పూజ్యుడు chandrababu నాయుడు, గ్యారెంటీ రాసి పెట్టుకోను. Of course Jaganmohan Reddy is a part of it, but ఆద్యుడు పూజ్యుడు chandrababu Naidu, కమ్మ కులస్తులు, అందులో వ్యవస్థల్లో ఉన్న వాళ్ళు, ఏమి పితూరీలు. This is exactly what happened. That is my take on it. నేను ఈ టైంలో వంశీ గారి మీద పెట్టిన కేసుల్ని ఖండిస్తూ, అసలు అతను మీరందరూ అభియోగాలు ఏంటి, అతనికి నోటు దురుసో మీ భువనేశ్వర్ ఏదో అన్నాడని, బట్ పెట్టిన కేసు ఏంటి? ప్రజలు మేము ప్రజల్ని మీరు ఎక్కడికో తీసుకెళ్తారని పెడితే మీరు ఎంచుకున్న రాగం ఏంటి, మీరు ఎంచుకున్న తాళం ఏంటి, మీరు సెక్షన్లు ఏంటి, మీ చట్టాలను చేతుల్లోకి తీసుకోవడం ఏంటి అనేది. ఎస్, చూద్దాం. కాలం ఎప్పుడు ఒకరిదే ఉండదు. కాలం గిర్రని తిరుగుతూ ఉంటుంది. కాలగమనంలో ఏమే బండ్లు ఓడలు అవుతుంటాయి, ఓడలు బండ్లు అవుతుంటాయి. I think <laughs> మేము ఓడలైనప్పుడు బండ్లు బరకాస్.
రైట్, చూద్దాం సార్. నిజంగానే పాలిటిక్స్ లో ఎప్పుడైనా ఏదైనా సాధ్యమే కాబట్టి thanks for ఈ రోజు మీరు చాలా బిజీగా ఉన్నారు, అయినప్పటికీ కూడా స్పందించినందుకు thank you so much Punch Prabhakar గారు. Thanks a lot.
Thank you, thank you.